పెట్టింది. ఈ నియోజకవర్గంలో 72 కిలోమీటర్ల R&B road ఉంది. ఎక్కడైనా రోడ్డు వేశాడా? గిరి చూస్తున్నాడు. నువ్వల రేవు నుంచి టెక్కలపట్నం వరకు మీరు రోడ్డు వేశారయ్యా? వేయలే. ఇప్పుడు మనం నిల్చుని ఈ రోడ్లు వేసాడా? వేశాడా? ఇప్పుడు మేమంతా విడిచిపెడదాం. వాడి స్వగ్రామం దేవుని అల్తాడు నుంచి బెండిగేట్ వరకు రోడ్డు వేశాడా? వాడు స్వగ్రామం వేశాడా? ఎక్కడేశాడు? వాడి ప్రగతి భవన్లు వేశాడు. వేశాడా లేదా? వాడి తమ్ముడు, వాడి అన్నదమ్ములు, వాడి మంది మహిళలు అందరూ కూడా అక్రమార్జన చేసి వందల కోట్లు గడించాడు. కానీ మనకి ఎక్కడైనా బాగు చేశాడా? ఇలాంటి అవినీతి పరుడు అప్పలరాజుని మనం ఏం చేద్దాం? తరిమి తరిమి కొడదాం. కొడదామా లేదా? ఎస్. ఇక కిడ్నీ బాధితుల కోసం వద్దాం. జల్ జంగిల్ అయిపోయింది. ఇంక జీడి ఒకటి ఉండిపోయింది. 3 మొత్తం 4 జీడి మామిడి. దానికి ధర వచ్చిందండి 2018లో మనకి తిత్లీ వచ్చిన సమయంలో 14,000 రూపాయలు సార్. తిత్లీ సమయంలో 14,000 రూపాయలు కింద మద్దతు ధర. ఈరోజు 8,000 రూపాయలు. ఈ 4 years కూడా 8,000 రూపాయలు. 2021లో అయితే ప్రభుత్వం 1000 రూపాయలు ఇస్తుంది, మీ సావుగారు 8,000 ఇస్తాడు అన్నాడు. ఆ 1000 కూడా ఈడే మింగాడు కమిషన్లతో, అది కూడా ఇవ్వలేదు. మింగడా లేదా? ఎస్. ఇటు మింగుడు రాజా, ఈడు కొండల రాజా, మింగుడు రాజా, జంగిల్ రాజా. ఇన్ని చేశాడు. ఇదే ఇప్పుడు మనం నిల్చున్న ప్రాంతంలో పక్కన కేదార్పురం ఉంది. ఈ భూమిలో దాదాపు ఒక 100 సంవత్సరాలు ఫైట్ చేశారు అక్కడున్న భూస్వామితో ఆ గ్రామస్తులు. ఇదే గ్రామస్తులకు మోసం చేసి దాదాపు 10 ఎకరాలు మింగడానికి ప్రయత్నించాడు. అవునా కాదా? కేదార్పురం వాస్తవాలు చెప్పండి, మీరు తరిమి కొట్టారా లేదా? ఎస్. అది ఈయన చేసిన ఘన చరిత్ర. కిడ్నీ హాస్పిటల్ ఎవడ సొమ్మ ఆడిది? కిడ్నీ హాస్పిటల్ ఎవరు?